వారి సూపర్ హాట్ అనే వెరైటీని చూడడానికి మనం తలమల్ల అనే గ్రామం వచ్చాం, పొదిలి మండలం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. Navadhanya HYBRID SEEDS వారి సూపర్ హాట్. కాయ సైజు కానీ కలర్ కానీ ఎక్సలెంట్ ఉంది. కాపు చిక్కదనం కానీ అంతా బాగుంది. మీరు చూసుకున్నట్టయితే తోట క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇప్పుడున్న వాతావరణానికి మనం చూస్తూనే ఉన్నాము, చాలా తోటలు కూడా పోయినాయి. అంతే బాగా వస్తుంది, కాయ సైజు బాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ తంతే ఎలా ఉందో. Navadhanya HYBRID SEEDS వారి సూపర్ హాట్. అధిక దిగుబడి కోసం Navadhanya HYBRID SEEDS వారి సూపర్ హాట్ వేసుకోండి. అధిక దిగుబడి, అధిక లాభాలని పొందండి. కాయ సైజు కానీ అంతా బాగుందండి. రైతు ఎంపిక చేసుకొని వేసుకోవాల్సిన ఒక మంచి రకం ఈ రకం. ఏ కొమ్మ ఏ చెట్టు చూసినా కూడా బాగుంది. బాగా వస్తుందండి కాయ సైజు. చూడండి, ఈల్డింగ్ వచ్చేసి ఎక్సలెంట్ వస్తుంది మీకు. తాలు శాతం చాలా తక్కువ, చాలా అంటే ఆల్రెడీ మన వాళ్ళు ఫస్ట్ కటింగ్ కోయడం అయితే జరిగింది. మీరు అక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ తంత చూడండి, చెట్టు ఎలా వస్తుందో. మనకి సన్ రైజర్స్ వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది వీడియోకి, అంత క్లారిటీ రాకపోవచ్చు. మనం ఇక్కడ ఒక తంతి చూసుకున్నాం, ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఇది చూడండి. సో మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, రైతు ఎంచుకునేటప్పుడు ఒక మంచి విత్తనాన్ని ఎంచుకోవాలంటే Navadhanya HYBRID SEEDS వారి సూపర్ హాట్ అనే వెరైటీని ఎంచుకోవచ్చు తప్పకుండా. మంచి దిగుబడిని ఇస్తుంది, మంచి లాభం, మంచి మార్కెట్లో మంచి రేటు పలుకుతుంది. చాలా ఎక్సలెంట్ ఉందండి.